హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది నా మొదటి వీడియో అండి. ఈరోజు నేను మునగాకు కొబ్బరి ఫ్రై చేస్తున్నానండి. ముందుగా మునగాకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఇది నా మొదటి వీడియో. వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా ఒకటికి రెండు సార్లు అయితే మునగాకు శుభ్రంగా కడుక్కోవాలండి. చూసారా నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయో, అసలు మురికి అన్నది లేదు. సారీ అండి, ఒక్కదాన్ని కెమెరా నేను చేతితో పట్టుకుని ఒక్కదాన్ని వీడియో తీసుకుంటున్నాను, అందుకు కొంచెం మిస్టేక్స్ ఉంటాయి, ఏమనుకోకండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మనం వాటర్ శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అంతా మాయిశ్చర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా వేయించుకోవాలి. అందులో ఉన్న మొత్తం నీరంతా పోయేంత వరకు, డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. దయచేసి చివరి వరకు చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వేయించుకునేదాన్ని పక్కన పెట్టి మళ్ళీ బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాసిన కాగిన తర్వాత, సరే చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి ఏమనుకోకండి ప్లీజ్. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు శనగపప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా మినపప్పు వేయించుకుందామండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత, అలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకుని, అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అవి మొత్తం ఫ్రై చేసుకుని దోరగా వేగిన తర్వాత ఆవాలు పోసుకుని, వేగినాయండి. ఈసారి మనం కడిగి పెట్టుకున్న మునగాకు అయితే తీసుకొని వేసుకుందాం. కరివేపాకు వేసానండి, ముందైతే మర్చిపోయాను. మునగాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా లైట్గా చిటికెడు పసుపు, అలాగే కారం కారం వేసుకుని ఫ్రై చేసుకుని, అలాగే వేరుశనగలు పప్పు అది మిక్సీ పట్టుకున్నానండి. ఆ పప్పు అయితే వేసుకున్నాను. మిక్సీ పౌడర్ అది వేరుశనగలు పౌడరు, అలాగే కరివేపాకు పౌడర్ వేసుకున్నానండి. కరివేపాకు పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను, ఆ పౌడర్ వేసాను. ఫ్రై చేసుకుని నెక్స్ట్ కొబ్బరి తురుము వేసుకుందామండి. అలాగే దోరగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం రెండు మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అలా అయితే ఐదు నిమిషాలు ఫ్రై అయిపోతుందండి. ఈసారి ఒక గిన్నెలోకి తీసుకుందాం మనం. అదిగో చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి.
ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కొబ్బరి ఫ్రై అయితే చేయాలి.
కమ్మగా రుచిగా ఉంటుంది మునగాకు.